Hi friends, welcome back to my channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అయ్యిందనమాట. నేనైతే సిక్స్కే లేచాను, ఫైవ్ థర్టీకే లేచాను. మా అమ్మ ఉన్నప్పుడు ఫస్ట్ టైం అనమాట నేను ఈ టైంకి లేవడము, లేదంటే ఎయిట్ థర్టీ ఒక్కొక్కసారి నైన్ కూడా అయిపోతుంది అనమాట. సో ఈరోజు ఇంత తొందరగా ఎందుకు లేచామంటే ఈరోజు వచ్చేసి రథసప్తమి అనమాట. అండ్ మా మరిది కూడా ఊరు వెళ్ళిపోయారు వెళ్ళారనమాట. ఎందుకంటే చాలా ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో మాకైతే వెళ్ళడం అయితే కుదరలేదనమాట. తెలిసిందే కదా అంత లాంగ్ జర్నీ అవ్వదు అని చెప్పేసి. సో అందుకనేసి మా మరిది వెళ్ళారు. అండ్ మా అమ్మ కూడా వెళ్ళిపోతున్నారనమాట. సో అందుకనేసి ఈరోజు చాముండేశ్వరి టెంపుల్కి అయితే వెళ్దాము అనేసి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఈరోజు మంచి రోజు కూడా అని చెప్పేసి మా అమ్మ వచ్చేసి రేపు ఇలా వెళ్ళిపోతారనమాట. అందుకే మా హస్బెండ్ కూడా వెళ్ళడం అయితే కుదరలేదు. సో ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి నేనైతే పాలు అయితే తాగేస్తున్నాను. అండ్ పౌడర్ గురించి కూడా చెప్పాను కదా, సో ఆ పౌడర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా మిల్క్ అయితే తాగేసి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట, చాముండేశ్వరి టెంపుల్కి. నేను ఎప్పుడో మొక్కుకున్నాను అనమాట, బాబు కడుపులో ఉన్నప్పుడే మంచిగా డెలివరీ అయిపోతే వస్తామని చెప్పేసి. సో ఆ రోజు అయితే ఇప్పుడు వచ్చిందనమాట. సో ఇంకా ఈరోజు అయితే వెళ్తున్నాం. అండ్ ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. అంతకంటే ముందు నేను రీసెంట్గా స్టార్ మాలో ఒక సీరియల్ ప్రోమో అయితే చూసానండి. సీరియల్ నేమ్ వచ్చేసి మగువ ఓ మగువ అనమాట. సో సీరియల్ వచ్చేసి కోడలికి అత్తకి సంబంధించింది అనమాట. సో కోడలు ఏమనుకుంటుందంటే మంచి భర్త కంటే బాగా చూసుకునే అత్త దొరకాలి అనేసి అయితే అనుకుంటుంది అనమాట. అంటే మాటల్లో అధికారం, చేతల్లో మమకారం చూపించే అత్త అయితే దొరకాలి అనేసి అయితే అనుకుంటది. సో తను అనుకున్నట్లే ఒక మంచి అత్త అయితే దొరుకుతారనమాట. సో అత్తకి కోడలంటే చాలా ప్రేమ అనమాట. సో ఆ అతి ప్రేమ కోడలికి వరం అవుతుందో శాపం అవుతుందో ఈ సీరియల్ అయితే చూస్తే మనకు అర్థమవుతుంది. సో మగువ ఓ మగువ సీరియల్ మనకి స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం ఒంటి గంటకు అయితే వస్తుంది. అది కూడా ఫిబ్రవరి పంతొమ్మిదికి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో మిస్ అవ్వకుండా చూడండి. మీ ఒపీనియన్ ఏంటి అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ పూజకైతే రెడీ చేసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి బెల్లం అన్నము. ఈరోజు రేగాకుతో స్నానం చేయాలంట, బట్ ఇక్కడ రేగాకు అయితే దొరకలేదండి, అందుకే నార్మల్గా అయితే స్నానం చేస్తాము. సో ఇంకా ఇక్కడైతే అన్నీ కూడా రెడీ చేసుకుందనమాట. నా పని అయితే ఏం లేదు, అంతా మా అమ్మే చూసుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప కోసం అయితే అంబలి అయితే నేను రెడీ చేసి పెట్టేశాను. ఇంకా స్నానం అయితే చేస్తుంది. స్నానం చేశాక ఇంకా తినిపించేసి ఇంకా మేమైతే బయలుదేరాలి. సో ఇంకా పూజ అయితే అమ్మ చేస్తూ ఉందన్నమాట. ఈరోజు ఇంకా దేవుడి పటాలన్నీ తీసి కూడా క్లీన్ చేసింది. ఎందుకంటే మళ్ళీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నేను చేయగలనో లేదో అనేసి అవన్నీ తీసి క్లీన్ చేసి నా గురించి అయితే పెట్టేసింది అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయామన్నమాట. అండ్ మా బాబుకి కూడా రెడీ చేసాం. సో ఫస్ట్ టైం అయితే టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. మైసూర్లో విలేజ్లో అయితే తీసుకెళ్ళాము ఒకసారి. ఇప్పుడైతే మైసూర్లో అది కూడా ఏయ్ అంత సీన్ లేదు చూడు, ఇంకొక రెండు నెలలు ఆగు, ఇంకా మంచి కలర్ వస్తాడు.
చూడండి చూడండి కర్రోడికి చూడండి చూడండి ఎంత నల్లగా ఉన్నాడు. పది నెలలు ఆగిన అంతే.
అంత సీన్ లేదు.
ఇందులో అయితే తీసుకెళ్తున్నాం. ఇంక ఇది ఒక్క నెలే పనిచేస్తుందండి, ఆ తర్వాత పని చేయదు కదా చిన్నోడా. రా నాన్న, నువ్వు చూపించు, నీ రెడీ చూపించు రమ్మి ఒకసారి రా. హెన్సికా హాయ్ చెప్పు.
చూడండి.
ఎక్కడికి వెళ్ళాలంటే పులండి, పొద్దున నాలుగుకైనా లెగిసిపోతుంది ఎక్కడికైనా బయలుదేరాలంటే. సో మా హెన్సికాకి అయితే తినిపించేసాను. సో లేట్ అయినా సరే పర్లేదు. సో బాబుకైతే నా ఫీడింగే కాబట్టి ప్రాబ్లం అయితే లేదనమాట. సో ప్రస్తుతానికైతే మా బాబుని రెడీ చేసుకుని తీసుకెళ్తూ ఉన్నాం. పద ఇంటికి పదండి హెన్సికా, పద ఇంటికి పద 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 వెళ్ళట్లేదు, పద ఇంటికి పద. హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట చాముండేశ్వరి టెంపుల్కి. హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పండి.
హాయ్.
సో ఎన్ని నెలలైందండి చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళక. సో ఇప్పుడైతే బాబుని తీసుకొని వెళ్తున్నాము. ఇంకా టూ డేస్ అయితే బాబుకి టూ కంప్లీట్ అయిపోతాయి అనమాట, ఎయిటీన్ వస్తే. సో ఈరోజు వచ్చేసి సిక్స్టీన్ అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నాం. హెన్సీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? వచ్చున్నావా? పాపం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాం అనేసి తొందర తొందరగా రెడీ అయిపోయింది. సో టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
అండ్ ఇంకా ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఎప్పుడు మేము వచ్చినా సరే చాలా దూరంలో పార్క్ చేసేవాళ్ళము గ్రౌండ్లో. సో ఏమంటే బాబు ఉన్నారు అని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా ఇంకా పైకి యాక్సెస్ ఇచ్చారనమాట. సో ఇంకా చక్కగా వెళ్ళిపోయాము. ఎక్కడికి వెళ్ళినా సరే మా బాబు పేరు పెట్టుకొని అన్నీ ఈజీ వేలో వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. అంతే కదా, ఎవరైనా సరే పిల్లలు ఉంటే ఇంకా మనకి మంచి బెనిఫిట్. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు అవి తీసుకుంటూ ఉన్నాము. ఇంక కొబ్బరికాయలు తీసుకెళ్ళినా సరే ఇంకా అక్కడ మనకైతే కొట్టనివ్వరనమాట, వాళ్ళే కొట్టేసి ఇస్తారు. అండ్ పూజ అయిన తర్వాత పూజ చేసిన తర్వాత కూడా అన్ని కొబ్బరికాయలు మనకే ఇచ్చేస్తారనమాట, అక్కడ వాళ్ళు ఏం పెట్టుకోరు. సో ఇంకా రథసప్తమి కాబట్టి చాలా అంటే చాలా రష్ ఉండేది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు ఫ్రైడే, సర్లే వర్కింగ్ డే కదా ఎవరేమి ఎక్కువ ఉండర్లే జనాలు అనేసి బాబుతో వెళ్ళాం, కానీ చాలా రష్ ఉండేది అనమాట. చూడండి బయట నుంచి కూడా వచ్చారనమాట వీళ్ళందరూ కూడా. సో ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము, చూసాము ఏం చేద్దామని చెప్పేసి. సో ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇంకా స్పెషల్ దర్శనంకి అయితే వెళ్ళాము. నార్మల్ ఫ్రీ దర్శనంకి అయితే కనుక మాకు గంటన్నర రెండు గంటలు పట్టేసేది. మళ్ళీ బాబుతో అంత ఎత్తుకొని అంత లేటుగా ఉండలేను, అండ్ ఫీడింగ్ కూడా చేయాలి కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకా మేము స్పెషల్ దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. సో స్పెషల్ దర్శనం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇంకా చక్కగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదం అది తీసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి లోపల నుంచి. ఎవరైనా సరే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చాముండేశ్వరి తల్లిని దర్శనం చేసుకునే వెళ్తారన్నమాట.
ఇంకా మా అమ్మకైతే గొప్ప సరదా ఇలాంటివి టెంపుల్స్ అలా ఇలా అంటే ఇష్టం అన్నమాట. ఇంకా సరేలే వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ రెండు పనులు అయిపోతాయి అన్నట్లుగా వచ్చేసాము. ఇంకా దేవుడిని కూడా ఊరేగిస్తున్నారు, చాలా బాగా చేశారనమాట ఇక్కడ రథసప్తమి. ఇంకా మేమైతే టెంపుల్ నుంచి అయితే బయలుదేరిపోతూ ఉన్నాము. ఇంకా అక్కడ షాపింగ్ ఉంటుంది కదా, బ్యాంగిల్స్ అవి ఇవి వెళ్దామనేసి అనుకున్నాం. మళ్ళీ బాబుతో వద్దు అని చెప్పేసి మా హస్బెండ్ అంటే ఇంక సరే అని చెప్పేసి ఇంకా అది కూడా ఏమి తిరగలేదు, ఏం చూడలేదు అనమాట. డైరెక్ట్గా దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతూ ఉన్నాం అనమాట. సో బాబు అయితే చక్కగా బజ్జున్నాడు. ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం మంచిగా పడుకుని పోతాడు. ఇంకా బయలుదేరుతున్నాం. ఆ తర్వాత యాక్చువల్లీ టిఫిన్ అక్కడే ఫ్రీగా పెట్ పెడుతున్నారు, వెళ్ళండి అనేసి అన్నారు. ఇంకా సరేలే దేవుడిది తిందాము అనేసి అనుకునేసరికి మేము వెళ్ళినప్పటికే ఇంకా అప్పటికే క్లోజ్ అయిపోయింది అనమాట. మళ్ళీ ట్వెల్వ్కి స్టార్ట్ అనేసి అన్నారు. మేము వెళ్ళింది టెన్ థర్టీకి వెళ్ళాము. సరేలే మళ్ళీ ట్వెల్వ్ వరకు వెయిట్ చేయొద్దులే అని చెప్పేసి ఇంకా మేము వచ్చేసి ఇంకా బయట టిఫిన్ చేస్తాము. బయట టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాము.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ టెంపుల్కి అయితే వెళ్ళి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చక్కగా దర్శనాలు అయితే అయిపోయాయి. సో ఈరోజు రథసప్తమి కాబట్టి చాలా అంటే చాలా రష్ ఉండేదన్నమాట. ఇంకా బాబుతో అంత లైన్లో అంతసేపు ఉండలేమని చెప్పేసి ఇంకా స్పెషల్ దర్శనంకి అయితే వెళ్ళాము. సో ఇంకా ఇంటికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. హాయ్ గైస్, యాక్చువల్లీ ఇంటికి వెళ్దాము అనేసి అనుకున్నాము, వెళ్తూ ఉన్నాము. సో మధ్యలో స్టేటస్ చూసి లావణ్యకు కాల్ చేసింది అనమాట, ఇక్కడ వరకు వచ్చేసి మా ఇంటికి రారా అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము లావణ్య అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ అక్క వాళ్ళకి ఏం చెప్పామంటే, లేదక్క ఇంటి దగ్గరలోకి వచ్చాము, ఇంకా రావడానికి అవ్వదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తాము అనేసి చెప్పాము. సో మేము వెళ్ళినట్టు వెళ్తున్నట్టు వాళ్ళకి తెలీదు. సో ఎలా రియాక్ట్ అవుతారో ఏంటనేది చూద్దాం. అండ్ బాబుని తీసుకురా వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అనమాట. సో వెళ్తున్నాం, చూస్తున్నాండి.
అనుకున్నా, నాకు తెలుసు, నాకు డౌట్ ఉందే.
పెద్దమ్మ సో ఇదిగోండి, ఇంకా మా బాబుని వాళ్ళు చూడటం ఫస్ట్ టైం, నేను వాళ్ళ పాపని చూడటం ఫస్ట్ టైం అనమాట. సో ఒకసారి లోపలికి వెళ్ళేసి పాపని చూద్దాం రండి.
పాపనైతే చూసేయండి.
పాప ఎంత క్యూట్గా ఉందో, ఎంత క్యూట్గా ఉందో. బాబాబే కొంచెం నల్లగా ఉన్నాడు, క్యూట్గా ఉంది. ఎక్కువ చూపించదు, దిష్టి తగులుతుంది. చక్కగా బజ్జుంది. ఎవరు చరిష్మా? నాన్న మన బాబేడి హెన్సీ, మన బాబేడి? ఇది ఎవరు? ఇది మన పాప, మన పాప, మన పాప. ఎవరు చెప్పు?
బాబుని నేను తీసుకెళ్ళిపోనా తమ్ముడిని?
కాదు ఏటి అది బంగిరీస్ పొర్లీస్ చేసేస్తుందనే మొత్తం చుట్టూ తలగ.
కాదు కానీ ఒట్టిగా వేసాను. ఇద్దరు వేద్దాం లేదు పక్కన పక్కన
మా వాడు మంచి నిద్ర మీద ఉన్నాడు చక్కగా.
చూడండి. అది వీళ్ళిద్దరు జట్టు అండి, వీళ్ళిద్దరు జట్టు. పండున్న పండున్న పాప జట్టు, బావ మరదలు, బావ మరదలు, బావ మరదలు.
బావా మరదళ్ళు. ఒరే నిజంగా రా, కొంచెం కర్రీగా ఉన్నావురా.
లేదు మా కృష్ణుడు, కృష్ణుడు కదమ్మా, కృష్ణయ్య కదా నువ్వు.
అలా ముట్టకూడదు, ఓకేనా?
ఓం నానా.
ఇదిగో నా చుట్టూ మా హెన్సికాకి ఇలాగుంటే గొప్ప సరదా అండి.
అది చెప్పి ముక్కు, నీది రాజు ముక్కు కదా.
వీళ్ళే పెద్ద అయ్యాక మళ్ళీ చూసుకుంటారు. సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. లంచ్ చేస్తూ ఉన్నాము. టూ అయిపోయింది, పాపకు తినిపించినప్పుడు టూ థర్టీ అయిపోయింది అనమాట. సో వెరైటీస్ వచ్చేసి పప్పు, అన్నము, దొండకాయ ఫ్రై, ఆలు ఫ్రై అయితే తింటూ ఉన్నాము. సో ఇదిగోండి వాళ్ళు కూడా లంచ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మా హస్బెండ్ అయితే లంచ్ చేసి సైట్కి వెళ్ళిపోయారు. సైట్ అయితే ఇక్కడే అనమాట. మళ్ళీ వచ్చినప్పుడు తీసుకెళ్తాను, అప్పటి వరకు మీరు మాట్లాడుకోండి అనేసి వెళ్ళిపోయారు అనమాట. సో ప్రస్తుతానికి అయితే పిల్లలు అయితే పడుకున్నారు, మా పాప అయితే లోపలికి వెళ్ళింది. ఇది ప్రస్తుతానికి.
కార్తీ రారా. నేను అమ్మగారు చట్నీ నువ్వు నీకు నీకు చూస్తే నాకు గుర్తొస్తుంది.
ఏంటమ్మా ఏం చేస్తున్నారు? ఇదిగోండి స్పెషల్ అనమాట, స్నాక్స్ మా గురించి చేస్తుంది.
స్నాక్స్ ఫుడ్ టిఫినే.
టిఫిన్ అంట. ఇవే బియ్యం పిండి వంట అట్లు మా అమ్మకి భలేగా నచ్చినాయి అంట. యాక్చువల్లీ నైట్ టైం జొన్న రొట్టెలు తింటది, ఇవి తినిన తర్వాత నేను ఇవే చేసుకుంటాను అనేసి అంటుందన్నమాట. చట్నీ అండి ఇవైతే మా గురించి అయితే చేసిందనమాట. ఇప్పుడైతే మేము తినాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మా గురించి అయితే చేసింది కదా, తింటున్నాం. నేను ఫస్ట్ టైం చూసానండి, మైసూర్లో చేస్తారనేసి అన్నారు, బట్ ఇది ఫస్ట్ టైం అనమాట చూస్తున్నా. టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మా అమ్మకైతే చాలా బాగా నచ్చిందంట.
ఊపుతావు, అది గేట్ లేదు ఊపడానికి అక్కడ.
ఇదిగో తెచ్చుకున్నారు.
శ్రవంతి, దీనికంటే ఊపుతుంది, అక్కడ ఏం లేదు.
Bye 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 bye.
Bye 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 bye.
So friends finally అయితే మేము ఇంటికైతే వచ్చామన్నమాట. ఎయిట్ అయిపోయింది టైం. సో ఇంకా వంట అయితే చేసుకొని తినేయాలన్నమాట. సో ఈరోజు అయితే అలా అనుకోకుండా టెంపుల్కి వెళ్ళి అలా అనుకోకుండా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చామన్నమాట. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.